గత ఎపిసోడ్లో రుద్ర మొదటి సంపుట పొందడానికి తన స్నేహితుడు భద్రాన్ని కోల్పోతాడు. కానీ ఆ సంపుట ముట్టుకున్నాక అతనికి గత జన్మ స్మృతులు తలపుకు వస్తాయి. మొదటి సంపుట యొక్క శక్తి రుద్రలో కొన్ని మార్పులు తీసుకొస్తుంది. ప్రస్తుతం రుద్ర గుహ నుండి బయటకు వస్తాడు. రుద్ర చేతిలో ఉన్న సంపుటపై ఒక వాక్యం కాంతిలో తేలిపోతుంది. అది శబ్దం నుండి సత్యం మొదలవుతుంది అని కనిపిస్తుంది. కానీ రుద్ర దాన్ని చూస్తే భద్ర మరణం గుర్తుకొస్తుందని దానితో ఆ సంపుటాను అక్కడే నేలపై విసిరికొట్టి వెళ్ళిపోతాడు. రుద్ర అలా వెళ్తూ వెళ్తూ అడవికి చేరేసరికి చీకటి పడింది. ఇంక ముందుకు వెళ్ళడం క్షేమం కాదని రాత్రికి అక్కడే నిద్రపోతాడు. మొదటి సంపుట మాత్రం అతన్నే అనుసరించి రుద్ర వద్దకు చేరుకుంటుంది. మొదటి సంపుట శక్తి వలన రుద్రకి తన కళ్ళు చీకట్లో మెరుస్తాయి. రుద్ర కలలో పచ్చిక మైదానంలో మధ్యలో ఒక శిథిలమైన కోట, గోడలు కలిగిన పురాతన గోపురం కనిపిస్తాయి. అలాగే ఒక వృద్ధుడు పాత గ్రంథాన్ని చూస్తున్న దృశ్యం. తాత ఇచ్చిన గ్రంథాన్ని గ్రంథం ఇచ్చిన సందర్భంలో దాన్ని రుద్ర చీకటి పడుతున్న సమయంలో పరుగు తీస్తూ దాన్ని ఒక పెట్టెలో భద్రపరచడం, కలలో రుద్ర ఒక కొండపై ఉన్న కోటలో ప్రవేశిస్తున్నట్లుగా కనిపించడం, అక్కడ నరేంద్ర మేఘుడు అనే రాజు సింహాసనంపై రాతితో చెక్కబడిన విగ్రహంపై కూర్చోవడం, ఇలా ఒక సంపుటాలు నాలుగు మూలల వైపు నాలుగు పుష్పాల ఆకారంలో వలయాల మధ్యలో నలుగురు రాజులకు గుర్తుగా సంపుటాలపై రాసిన పదాలు మంటలుగా మారి ఆకాశంలో అనేక దృశ్యాలు తన కలలో మెదులుతూ ఉండగా తెల్లవారింది. లేచి చూసేసరికి తన చేతిలో సంపుట కనిపించింది. దానితో రుద్రకి ఆ సంపుటాలను గ్రంథాన్ని తేవడం తన విధి అని తనకు అర్థమైంది. ఆ సంపుటాన్ని తీసుకుని తెరిచి చూడగా తన కలలో కనిపించిన విధంగా దానిపై ఒక ఓంకారం గుర్తుతో పాటు అందులో ఉన్న కోడ్ని డీకోడ్ చేయగా శోకలత లోయ అని ఉంది. ఇది ఇది నీలగిరి పర్వతాల వెనక విస్తరించిన ఒక నదీ తీర ప్రాంతం.